BHAAVATH MEDIA news కి స్వాగతం. చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు జయశంకర్ భూపాలపల్లి జిల్లా దక్షిణ కాశీ కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు సందర్భంగా త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించడం జరిగింది. తదనంతరం కాళేశ్వరం శ్రీ ముక్తీశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆలయ పురోహితులు ఆశీర్వచనం అందజేయడం జరిగింది.
కాళేశ్వరుని దర్శనం కూడా చేసుకుంటుంది. ఏది ఏమైనా మన తెలంగాణ అంతా కూడా బాగా అభివృద్ధి చెందాలి. మన తెలంగాణ మన పూర్వ వైభవం రావాలి. పెద్ద ఎత్తున మనందరం కూడా మంచిగా చేసి అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై కృష్ణ.
జై కాళేశ్వరం, కాశీ కాళేశ్వరంలో సరస్వతి దేవి పుష్కరాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి ఇక్కడ మన తెలంగాణలో. దానికి మేమందరం కూడా మా నాయకులు మేమందరం కూడా ఇక్కడ వచ్చి మంచిగా పుష్కరాల స్నానాలు చేసుకున్నాము. మంచిగా కాళేశ్వరం దర్శనానికి పోతున్నాము. అన్నీ కూడా బాగా జరగాలి, తెలంగాణ బాగా అభివృద్ధి చెందాలని మొక్కుతున్నాం.